నమస్తే, welcome to V S R breaking news. Jubilee Hills ఉప ఎన్నికలకు సంబంధించి హోరాహోరీగా ప్రచారం నడుస్తా ఉంది. congress అయితే చాలా ఉధృతంగా ప్రచారం చేస్తా ఉంది. కొంతమంది congress కార్యకర్తలు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా నడుస్తా ఉంది ప్రచారం?
మీరు చూస్తున్నారు కదా, ప్రచారం అయితే జోరుదారు నడుస్తుంది. ఖచ్చితంగా నవీన్ అన్నకు అందరు మద్దతు ఇస్తున్నారు షేక్పేటలో, షేక్పేట డివిజన్లో. గతంలో చూస్తే పనులు ఏం జరగలేదు. దానికని ప్రతి గల్లీ గల్లీ తిరుగుతున్నాడు, డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాడు. ప్రతి దగ్గర కంప్లైంట్సే, రోడ్స్ బాగాలేవు, వాటర్లో డ్రైనేజ్ వాటర్ కలుస్తుంది, నాలాలు కరెక్ట్ లేవు, లో కరెంట్ బిల్లు ఇంకా ఎక్కువ వస్తుంది, దానికి two hundred units current bill కూడా ఫ్రీ ఇస్తుంది గవర్నమెంట్. ఇక పబ్లిక్ అయితే మొత్తము నవీన్ అన్న దానికే ఉన్నారు. మొత్తం నవీన్ అన్న ఎప్పుడు వస్తాడు, మా గల్లీకి ఎప్పుడు వస్తాడు, ఆయనతో కలిసిన తర్వాత మేము మాట్లాడిన తర్వాత అందుకనే డోర్ టు డోర్ పెట్టినాం ప్రచారము. ఖచ్చితంగా నవీన్ అన్నకు అందరు మద్దతు ఇస్తున్నారు షేక్పేట డివిజన్ నుంచి.
ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది, మేము పాత చేసిన అభివృద్ధి ఉంది, కానీ congress వచ్చిన తర్వాత ఇప్పటివరకు అభివృద్ధి లేదు అని చెప్తారు.
మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము ప్రతి లేన్లకు పోయినాము, ప్రతి లేన్లలో ఏం పనులు జరగలేవు. గతంలో చూస్తే రేషన్ కార్డులు ఇచ్చిన లేవు, రోడ్లు, కమిటీ హాల్స్ మాకు ముందర నుంచే కమిట్మెంట్ ఇచ్చినారు బీఆర్ఎస్ పార్టీ, ఒక్క పని కాలేదు. ఇప్పుడు షేక్పేట డివిజన్లో ప్రతి ఒక్క డోర్ టు డోర్ తిరుగుతున్నాడు నవీన్ అన్న. మంచి మంచి మెసేజ్ వస్తుంది, మంచి గుడ్ మెసేజ్ వస్తుంది. మనం ఖచ్చితంగా నవీన్ అన్నని గెలిపించుకోవాలి అని అందరూ కోరుతున్నారు.
కానీ అటు బీజేపీ కూడా మేము గెలుస్తాము, ఖచ్చితంగా సెంటర్లో మా పార్టీ ఉంది, మేము గెలిచే అవకాశం ఉందని బీజేపీ చెప్తా ఉంది.
బీజేపీ అయితే ఏం లేదు, షేక్పేటలో డివిజన్లు అయితే లేదు, ఇంకెక్కడ ఏడ లేదు. బీజేపీ కొంత కొంత వరకు అంటే ఒక టూ త్రీ పర్సెంట్ కూడా ఉన్నదో లేదో కానీ ఖచ్చితంగా congress పార్టీకి మంచి మెజార్టీ వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి పనులు జరుగుతున్నాయి. రాబోయే రోజులలో మూడు సంవత్సరాలు, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, మాకు ఛాన్స్ ఇస్తే ఈసారి నవీన్ అన్న అసెంబ్లీకి పంపిస్తే అందరూ ఖచ్చితంగా పనిచేస్తారు. మంచి భారీ మెజార్టీ యాభై వేల పై చిలుకుతోని ఓట్లతోని మేము గెలుస్తున్నామని ఈ సభాముఖంగా చెప్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.